వీడియో చూడగానే మన వాళ్ళకైతే అర్థమయ్యే ఉంటుంది. ఇంకా జమ్మికుంటకి వెళ్ళాను కదా అండి, అందుకే సునీత చెల్లెని కలిశాను. చెల్లె వాళ్ళది జమ్మికుంటలో the famous Bhagavathi ladies emporium. నేను జమ్మికుంటకి వెళ్ళానంటే తప్పకుండా సునీత చెల్లెను దాదాపు కలుస్తాను. నేను జమ్మికుంటకైతే చాలా ముఖ్యమైన పని మీద వెళ్ళానండి. లాస్ట్ టైం సునీత చెల్లె అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పన్నీర్ కర్రీ వేసిందండి. నాకైతే చాలా నచ్చింది. నేను ఇంకా ఆ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు, చాలా బిజీ షెడ్యూల్ అయిపోయింది. వీలు చూసుకొని తప్పకుండా అప్లోడ్ చేస్తాను. నేను ఇప్పట్లో అయితే అసలు జాబ్ చేయొద్దు అనుకున్నాను. ఏదో ఆరోగ్యం బాగయ్యే వరకు కొన్ని రోజులు ఖాళీగా ఉందాం అనుకున్నాను, కానీ అసలు నా వల్ల కావట్లేదు. అందుకే మంచి జాబ్ అండ్ నాకు కన్వీనియంట్ గా ఉండేదానికోసం అని ప్రయత్నాలు కొనసాగిస్తున్నా. దానిలో భాగంగా ఒక ఎగ్జామ్ కూడా రాశాను. యాక్చువల్లీ నేను సెకండ్ ఛానల్ పెట్టింది కూడా కొంత ఫినాన్షియల్ సపోర్ట్ కోసమే, కానీ ఫస్ట్ ఛానల్ కూడా డౌన్ అయిపోయింది. యూట్యూబ్ శాలరీ అనేది నాకు కొంత సాటిస్ఫాక్షన్ గా అనిపించలేదు. సో అందుకనే నేను మళ్ళీ రీస్టార్ట్ అయ్యాను. ఒక్కటే ఫిక్స్ అయ్యానండి, జాబ్ చేయాలి, నేను బిజీ అయిపోవాలి అండ్ జాబ్ తో పాటు నా స్టడీస్ ని కంటిన్యూ చేయాలి. ఇది ఫిక్స్ అయ్యానండి అంతే. యూట్యూబ్ శాలరీ మీద డిపెండ్ అయ్యే వారికి ఒకటేనండి, మీరు ఏదైనా వర్క్ చేసుకుంటూ ఆల్టర్నేట్ ఇది చూసుకోండి తప్ప దీన్నే టోటల్ గా అనుకోకండి.